ఉమ్.
ఇవి కాకుండా ఇంకేం ట్రాక్టర్లు ఉంటాయి బయట నుంచి వచ్చేవి?
బయట వంద పైన ఉంటాయి సార్, వంద.
వంద ఉంటాయి. వంద అంటే
ఈ లోడర్లకి రోజు లక్ష రూపాయలు వస్తాయి సార్ ఒక్కొక్కరికి.
ఉమ్.
నా ఇసుక ఎక్కువ పోయే కొద్దీ మీకే నష్టం.
ఈ రోడ్డు ఈటు సార్ ఎప్పుడు
ఉమ్?
మొత్తం గుంతలు ఏర్పడతాయి,
సార్, ఈ రోడ్డు అంతా ఈటే సార్.
ఉమ్.
రోజు ఐదు
తర్వాత నీళ్ళు
నీళ్ళు ఉండవు మేడం, సోర్స్ తగ్గిపోతుంది.
ఆరు వందలు టిప్పులు పక్కా పోదు.
ఉండవు. మళ్ళీ పొరపాటున నీళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా దిగినా మునిగిపోవడాలు ఇట్లాంటివి జరుగుతాయి.
కాబట్టి మా ఊళ్ళో మాత్రం జరగదు. బండ్లు బండ్లు అన్నీ అలవాడిపోతారు.
కాబట్టి ఇసుక అంటే ఇప్పుడు లాభం వస్తుంది బాగానే అమ్ముకుంటే అనిపించవచ్చు, కానీ మీకు మీ ఊరికే ఫ్యూచర్లో నష్టం. ఇప్పుడు తెలీదు, పదేళ్ళకి తెలుస్తుంది. మా మొత్తం ఇంకా పంటలు పండవు, ప్లస్ ఇవి వచ్చే ఇసుక అంతా మీ పొలాల మీద పడుతుంది. గుంతలు ఎట్లంటే అట్లా ఉంటాయి. అది చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. మీరు అవసరం కొద్దీ తవ్వుకోండి. అనవసరంగా ఉంది కదా ఈరోజు ఫ్రీగా వస్తుంది కదా అని మొత్తం తవ్వేసుకుంటే అది మీకే తర్వాత ఇబ్బంది. ఉమ్, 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 ఉమ్,
ఇప్పటికి ఏం లేదు మేడం, అయిపోయింది అంతా. మళ్ళా ఇంకా ఏరు వచ్చేనే వచ్చేది ఇదైతే అంత ముగిపిస్తారు.
ఉమ్. ఇప్పుడు మనకున్న వర్షపాతాలు పెద్ద ఏర్లు వచ్చి ఇసుక వచ్చే ఇది కూడా లేదు.
ఇంకా ఈ సంవత్సరం కష్టం మేడం, ఈ జూన్ నెల అంతా లేదు మేడం.
నలభై
ఉమ్. కాబట్టి ఉన్నది
ఉమ్?
ఆయన ఏం చెప్పండి,
జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ఉంటే అయి అయిపోయావు
ఎక్కడా లేదు, అదే మరి
లేదు మేడం,
అయి
చెప్పేది.
రామాపురం కానీ నుంచి ఎక్కడ లేదు మేడం, మొత్తం ఇక్కడ జమ్మలోడు కానీ ఇసుక అంతా
అయిపోతేనే అయిపోయలే సరే తలెత్తుకుంటారు అంతే ఏముంది.
అది మళ్ళా ఫామ్ కావాలంటే ఏ యాభై ఏళ్ళ వందేళ్ళ పడుతుంది.
కష్టం మేడం, బాగా పడుతుంది మేడం. ఏర్లు బాగా ఏరు బాగా వస్తేనే మేడం.
డ్యాములు ఉండదు, ఏముండదు, ఉండేదంతా అయిపోతుంది అది.
మేము ఊర్లో ఊర్లో పోవద్దు అని చెప్తున్నా సార్, ఊర్లో వద్దు సార్, ఊరు బయట ఉంది సార్ వాళ్ళు అట్లా పోవద్దు.
అయిపోయింది, ఇంకేముండదు.
సార్ పిలిపించండి ఒకసారి వాళ్ళు.
రోడ్డు
ఆ, మంచిది.
ఒకసారి మీరు వాళ్ళు తవ్వుతున్నప్పుడు ఇన్ఫార్మ్ చేస్తే వస్తారు మా వాళ్ళు ఒకసారి.
ట్రాక్
చెప్తున్నాను
లే, నిన్న నిన్న మొన్న ఆదివారం వచ్చి నిరంజన్ రెడ్డి వచ్చాను, వేరే గారు వచ్చారు.
మాట్లాడు
నేను వస్తే నిన్న నిన్న ఆదివారం వచ్చి మీటింగ్ పెట్టుకుందామని కొంచెం కుదరలేదు, వేరే ఇష్యూ వల్ల.
సార్తో మాట్లాడారు.
ఈరోజు రమ్మని చెప్పాను.
ఈరోజు వస్తాను.
ఉమ్,
మనం ఏం చెప్తున్నాడు మేడం, ఈ ట్రాక్టర్లన్నీ కూడా ఒకసారి అయినప్పటికీ ఇట్లే తోలడమా ఇంకోటి చేస్తే కనుక పట్టుకొచ్చి
ఉమ్. ఆ, అంతే.
ముందు ఈ లోడర్లు జేసీబీలు అలో చేసేది లేదు.
మెయిన్ జేసీబీలు అలో చేయకూడదు.
వాడు మనుషులు పెట్టుకొని పోసుకుంటే ఏం ఇబ్బంది లేదు. వాడు మహా అయితే ఒక టిప్పు వసుకోగలడు.
ఉమ్.
ఎక్కువ రెండు ట్రిప్పుల కంటే ఎక్కువ తోలేడు సార్.
నువ్వు లోడర్లు పెడితే గంటకు పది పది ఇరవై టిప్పులు వదలొచ్చు.
ఎన్ని ఉన్నాయి అట్లా లోడర్లు?
రెండు ఉన్నాయి మేడం,
రెండు. ఉమ్.
రెండు ఒకటి కోవటం మేడం, అది రెండోది
కోటం ఒకటి, తలమాపురం.
వాళ్ళు అసలు ఎంటర్ చేయలేదు.
వచ్చి మన తాళం సార్. లేదా వాళ్ళే వాళ్ళే వాళ్ళు అంటే సార్ మా లిమిట్స్లో అట్లా ఇట్లా ఇట్లా అంటే
మనం అది వాడిని అసలు ఆ లిమిట్స్ లేదు, ఈ లిమిట్స్ లేదు, లిమిట్స్ లేదు, లిమిట్స్ లేదు.
లిమిట్స్ అయితే వాళ్ళ దగ్గరనే ప- ఇక్కడికి రాకూడదు కదా.
లిమిట్స్ వందని మనకు ఇక్కడ ట్రాన్స్పోర్టింగ్.
అది మధ్య రెండింటికి మధ్యలో కోవటం మధ్యలో ఉంటుంది.
ఉమ్, సరే వాళ్ళకి చెప్దాం అంతే. కమలాపురం వాళ్ళకైనా చెప్దాం, ఏముంది, అదేం ఇష్యూ కాదులేండి. ఉమ్. ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి ఊర్లో?
ఏం లేదు మేడం,
మందు మందు అమ్ముతారా?
మా అమ్ముతుంటారు సార్.
వాళ్ళకు జరగదు సార్.
అదొకడు వాడు వాడు అమ్ముకుంటాడు.
ఏం వస్తారు గుంజల గుంజల
దూదం ఉందా?
జూదం ఇప్పుడు లేదు సార్, అప్పుడు చనిపోయినారు సార్ ఎలక్షన్ల తర్వాత.
ఆ, ఆ.
ఇంకా అప్పటి నుంచి బంద్. అప్పుడు రావడం లేదు.
మన
అప్పుడైనా మా ఊరిలో లేరు పోరు సార్, కొత్త వాళ్ళు వచ్చి ఆడేవాళ్ళే.
మీ
ఆ, ఇప్పుడు కూడా ఏమైనా
ఇట్లా
ఊరోళ్ళు కూడా ఉన్నారులే, మీ
నడుస్తుంది
ఆడేవాళ్ళు.
ఊరోళ్ళు ఎందుకు లేరు?
ఆ, ఉంటారు సార్.
మీ ఊళ్ళో లేరా?
దాంట్లో కూడా ఉన్నారు సార్, తక్కువ ఉన్నారు ఉన్నారు సార్, పది మంది దాకా ఉన్నారు సార్.
ఎంతమంది లేరు మీ ఊరోళ్ళు? ఆ రోజు ఒక ఎనిమిది మంది పది మంది దాకా మీ ఊరోళ్ళే ఉన్నారు. అయినా మీకు అది నా అది మానుకోరు ఏమి?
అనుకోలేదు సార్,
ఈసారి అది రెడీగా అట్లే ఉంది, ఆ కేసు అట్లే ఉంది.
అక్కే సార్.
వాడు పోయి జైలుకి మూడు నెలలు. మళ్ళీ ఈ నెలలో కూడా ఈసారి ఎవడైనా దొరికితే కల్లూరు నుంచి అందరినీ ఆ కేసు ఏయ్ అదే కల్లూరు నుంచి దొరికినారనుకో గ్యాంబ్లింగ్ లో ఆ కేసులోనే అందరినీ యాడ్ చేస్తా.
సార్.
అంతే, ఏం లేదు. ఒక మూడు నెలలు నాలుగు నెలలు రిమాండ్ వేస్తారు, ములాజ్ ఏం లేదు.
అర్థమైంది.